హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక మేము ఈ వీడియో వచ్చేసి అయితే మేము హైదరాబాద్లో దిగిన రోజు మాట. ఇంక మా తమ్ముడు అయితే 5 గంటల నుంచి ఫోన్ మొదలుపెట్టాడు, ఎక్కడున్నారక్క ఎక్కడున్నారక్క అని చెప్పి. అడిగి కంగారు మాట, ఎక్కడ తొందరగా దిగిపోతాము అని చెప్పేసి, టైం పడుతుంది లేరా అని చెప్పేసి అనేసరికి అయితే మేము పంజాగుట్టలో అయితే దిగాము. పంజాగుట్ట అయితే మా తమ్ముడు కారు వేసుకుని అయితే వస్తానన్నాడు. లేదు మేము ఆటోకి వచ్చేస్తాంలే అన్నాం. కానీ మా తమ్ముడు అయితే అసలు ఎప్పుడు ఒప్పుకోడండి, ఎప్పుడు కూడా. అంటే ఇప్పుడు తగ్గింది కానీ మేము హైదరాబాద్ వెళ్ళటం, ఇంతకుముందు అయితే బాగా వెళ్ళేవాళ్ళు. దసరా హాలిడేస్ కానీ సమ్మర్ హాలిడేస్ కానీ ఇలా నెల అలా ఉండొచ్చేది అనమాట. ఇంక ఇప్పుడు పిల్లలు ఎదిగిన తర్వాత నాకు కుదరట్లేదు. మా అమ్మ వాళ్ళు కూడా ఎక్కువ ఇక్కడికి వస్తున్నారు కాబట్టి నేనైతే ఇంక సరిగా వెళ్ళట్లేదు. మా చిన్నోడు పుట్టినరోజుకి వెళ్ళాను, మా నద్వి బర్త్డేకి వెళ్ళాం, ఇంక మళ్ళీ వెళ్ళలేదు అనమాట. ఇంక ఇక్కడైతే మా తమ్ముడు కూడా వచ్చేసాడు. ఇంక మా తమ్ముడు వచ్చాక ఇంక మేమైతే ఇంటికైతే బయలుదేరాం. కానీ నేను మా అమ్మగారి ఇంటికాడ తీయలేదు, ఇంక మా మరిది గారి ఇంటికాడ కూడా నేనైతే అసలు వీడియోలు అయితే ఏమీ తీయలేదు. ఎందుకంటే ఇంట్లో చంటి పిల్లలు ఉన్నారు. వ్యాలింగ్లో అంటే తీయాలని అనిపిస్తుంది, ఇంకా పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి తీసేదాన్ని. ఇంకెక్కడైతే నాకు ఎవరో తీసేవాళ్ళు అంటే ఈయన మా తమ్ముడు బయటకైతే వెళ్ళిపోయేవారు, ఇంకా మేమిద్దరమే కదా, ఇంక నేను ఏం తీస్తానులే అని చెప్పేసి అయితే ఇంక నేను తీయలేదు అన్నమాట. ఇంకా ఆ రోజంతా అలా అయిపోయింది, మా మరదలు వండడం మేము తినడం అన్నట్టు అయిపోయింది. ఇంక ఈ వీడియో ఇప్పుడు వచ్చేసి మర్నాడు మాట. ఇంక మర్నాడు బయటకి ఎక్కడికైనా వెళ్దామని అనుకుంటున్నాం. ఇంక అప్పటికే మా చిన్ని ఫోన్ చేసి అత్తయ్య నేను వస్తున్నానని చెప్పింది. సరే అయితే కదా రా, సాయంత్రానికి నేను కూడా ఇంటికి వద్దామని అనుకుంటున్నాను అని చెప్పి అనుకున్నమాట. ఇంక తర్వాత మా తమ్ముడికి ఎవరో చెప్పారంట, ఇంక పెద్దమ్మ తల్లి గుళ్ళో ఈరోజు కూరగాయలతో శాకాంబరి అమ్మవారి అవతారానికి రెడీ చేశారని చెప్పేసి తీసుకెళ్ళి మీ ఎక్కళ్ళు వచ్చారు కదా నన్ను ఎవరో అన్నారంట. ఇంక మా తమ్ముడు అయితే వచ్చాడు, వెళ్దాం అక్క మధ్యాహ్నం నుంచి అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం భోజనాలు చేసి ఇదిగోండి మేము అందరం అయితే రెడీ అయిపోయి, అంటే మా అమ్మ వాళ్ళు రాలేదు, ఇంక మేమే మా మరదలు మా చిన్ని మా నద్వి ఇంక మేము అందరం అయితే ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నమాట. నేను ఏదో మామూలుగా అనుకున్నాను కానీ చాలా బాగుంది. మా నద్వి చేతిలో ఉన్న చూసారా, అదైతే ఇంక మా అంజనమాట. ఆడికి బోల్డ్ ఉంటాయి, దీనికి బోల్డ్ ఉంటాయి, కానీ ఒకరి ఒకరికి కావాలి, పిల్లలతో అలా ఉంటుంది, మనకు నచ్చదు. అలాగని ఆడతారా అంటే అది ఒక గంట మాట, పట్టుకుంటాం తర్వాత వదిలేయటం. పిల్లలతో అయితే ఇలా ఉంటుంది అన్నమాట, ఒకే ఏజ్ పిల్లలకి కదా వీళ్ళిద్దరు. ఇంకా అలాగా ఇదిగోండి ఇక్కడ అయితే మేము ఇంకా జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడికి అయితే వెళ్తున్నాం. ఇంక వెళ్ళే దారిలో అయితే నాకు చాలా ఇష్టం, ఎక్కువ ఈ రోడ్లోనే వెళ్తాం మేము. ఇంక ఇలాగైతే మేము గుడికి అయితే బయలుదేరాం. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుంది.
జరుగుంటే శిఖరం రావాలి, మీరు అడ్డమున్న శిఖరం.
చూసారు కదా, ఇక్కడైతే కూరగాయలు, ఫ్రూట్స్, అసలు లేని ఫ్రూట్స్ లేదండి ఇక్కడ. ఇంకా మీకు వీడియోలో సరిగా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ దగ్గరగా చూస్తే మాత్రం నిజంగా మా తమ్ముడు చాలా మంచి టైంకే. మా తమ్ముడు ఎక్కువ బయటకైతే అస్సలు తిప్పడు, వాడికి అసలు నచ్చదు. ఎందుకంటే వాడు రోజంతా ట్రాఫిక్లో తిరిగి తిరిగి ఉంటాడు కాబట్టి వాడికి ఇంటికి వచ్చేసరికి కొంచెం విసుపుగా అనిపిస్తుంది. మనం అంటే ఎప్పుడో వెళ్తాం కాబట్టి మనకు కొత్తగా ఉంటుంది, కానీ వాడికి ఇసుపుగా ఉంటుంది. మా మరదలను కూడా అసలు బయటకైతే ఎక్కడికి పెద్దగా తీసుకెళ్ళేది ఏమి ఉండదు. ఎప్పుడైనా పార్క్కి, లేదంటే ఇటు వస్తారు కదండి ఇంటికి, అదే తిరగడమే తప్పితే ఆడ సిటీలో ఉన్నంత మాత్రాన అన్నీ తిప్పడం అంటే నాకు నచ్చదు. కానీ గుడికైతే మాత్రం ఆడే కావాలని తీసుకొచ్చాడు. చాలాసార్లు అడిగాడు వెళ్దాం వెళ్దామని. నాకైతే మాకు బాగా నచ్చిందిలేండి ఈసారి. పెద్దమ్మ తల్లి గుడికైతే ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా వస్తాం ఏదో ఒక రోజు, కానీ ఇలా ఉండడం మాత్రం ఇదే ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ ఆషాఢ మాసం బోనాలు జరుగుతాయి కదా, అది మాట. మేమైతే మంచి టైంలో వచ్చాము. మాదైతే అసలు అనుకోని ప్రయాణం, ఇంక అప్పటికప్పుడు అయితే అనుకుని ఇంక ఇలా అయితే బయలుదేరామన్నమాట. చాలా బాగుంది ఈసారి అయితే. మొత్తం టెంపుల్స్ నాకు కుదిరిన నేను చూడని టెంపుల్స్ అయితే చూసాను, అలాగే వీడియోస్ కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను.
ఈసారి ఇంట్లో వరకు.
వరకు అయితే నేను అసలు వీడియోస్ అయితే తీయలేదండి, ఎవరింటికి వెళ్ళినా కూడా తీయలేదు. ఓన్లీ నేను బయటికి వెళ్ళిన వీడియోస్ మాత్రం తీసాను, అవి అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నామన్నమాట. ప్రదక్షిణాలు చేసి వెళ్దాం కదా అనేసరికి ఇంక మా చిన్నోడు చూసారా ఆడన్నీ చూస్తున్నాడు ఎటు వెళ్ళాలి ఏంటని చెప్పేసి. కానీ నిజంగా చాలా బాగుంది. అలాగే పెద్ద రష్గా కూడా అయితే లేదు, ఖాళీగానే ఉంది. ఇంకా దర్శనం అయితే చెప్పక్కర్లేదు, అమ్మవారు అయితే ఎంత బాగా కనిపించారంటే. ఇంక ఈ గుళ్ళో నాకు నచ్చింది ఏంటంటే ఎక్కడా కూడా ఫోన్ తీయొద్దు అని చెప్పట్లేదు, అంటే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయొద్దు అని అయితే ఎవ్వరూ చెప్పట్లేదండి. తీసుకున్నా ఏం అనట్లేదు, అది మన ఇష్టం. ఇంక నేనైతే అమ్మవారి వరకు వద్దులే, వాళ్ళు ఏదో మనకి సరే చెప్పే వాళ్ళు ఏదో అనట్లేదని చెప్పి మరీ మనం అలుసుగా తీసుకోకూడదు కదా అని చెప్పేసి మేమైతే అమ్మవారి వరకు అయితే తీయలేదు. బయట మొత్తం అంతా అయితే తీసాను. అదే ఒక్కొక్క చోట అయితే అసలు ఫోనే లోపలికి అలౌ చేయట్లేదు, బయటే తీసేసుకుంటారు. అలాంటిది పెద్దమ్మ తల్లి గుడి దగ్గర అయితే మాత్రం ఎవరు ఏమంటలేదు. ఇంకా అనలేదని చెప్పి మనం మరీ చూసుకోకూడదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఈ చుట్టూరు అయితే తీసాను. చూసారు కదా, ఇంకా దగ్గరగా మీకు సరిగా కనిపించట్లేదేమో కానీ ఫ్రూట్స్ మొత్తం ఫ్రూట్స్. ఇంకా దర్శనం చేసుకుని ఇక్కడైతే ఖచ్చితంగా అమ్మవారు బ్యాంగిల్స్ అయితే ఇస్తారు. ఆ బ్యాంగిల్స్ అయితే తీసుకుని ఇంక మేము దండం పెట్టుకుని ఇంకా బయట పుట్టది ఉంటుంది, ఆ పుట్ట దగ్గర అది కూడా దండం పెట్టుకుని ఇంక మేమైతే బయలుదేరిపోయాం.
నాకు ఇలా వచ్చిన వెంటనే
వెంటనే ఇలా గుడికి రావడం మాత్రం చాలా బాగా నచ్చింది. అంటే వస్తాం ఏదో టైంలో, చాలా పాజిటివ్గా అనిపించింది, చాలా ఆనందంగా కూడా ఉంది. అంటే ఇదంతా చూస్తే నాకు ఎందుకనో తెలియని ఇది అనిపించేసింది మాట. ఒక్కసారిగా మా తమ్ముడు సరే వచ్చావు కదా వచ్చావు కదా, లేదు హుషారు అంత అలా హుషారు అనిపించేసింది ఒక్కసారిగా. ఇలా అంటే ఇటు సైడ్ కొంచెం తక్కువ చేస్తారు కానీ కొంచెం తక్కువ, నాకు ఇక్కడ ఎందుకో చాలా బాగా అనిపించింది అన్నమాట అండి. ఇంకో పక్కనైతే కూరగాయలు అన్నీ సర్దుతున్నారు అందరికీ పంచడానికంట. మర్నాడైతే అందరికీ మొత్తం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వాళ్ళ చేతులకి ఎంతెంత వస్తే అంతంత అయితే పంచేసారంట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు కూడా కొన్ని కొన్ని అయితే తెచ్చుకున్నారంట. కాకపోతే మా వాళ్ళు అయితే వెళ్ళలేదు. నేనైతే ఇంకా ఆ రోజు మెట్రో మీద అయితే ఇంకా మా మరిది గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం, మా చిన్ని నేను ఇంకా వాడు, ఇంకా అందరూ ఈ గుడి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయామన్నమాట. చూశారు కదా ఎంత బాగుందో పెద్దమ్మ తల్లి గుడి.
అది స్నేక్ పాము దేవుడు
దండం పెట్టుకో.
ఇక్కడే ఉన్నాడు. ఆయన భక్తిలో ఉన్న డిస్టర్బ్ చేయకండి. మళ్ళీ మళ్ళీ నిజంగానే సీరియస్గా నా ప్రేమ రకరకాలుగా ఉంది. నేను హడావిడికి పంపిస్తాను వచ్చేసాను కానీ
ఇదిగో చూసారు కదా, ఇంక ఇక్కడ పుట్ట అయితే ఇంతకు ముందు అయితే లోపలికి వెళ్ళనిచ్చేవారు అనుకుంటా, సరిగా గుర్తులేదు కానీ ఇప్పుడైతే మాత్రం క్లోజ్ అయిపోయి ఉంది. ఇంక బయట నుంచి అయితే దండం పెట్టుకుని ఇంక మా మాన్యగాడికి నద్విగాడికి వీళ్ళకి సమాధానాలు అయితే చెప్పలేకపోతున్నాం అన్నమాట మేము. ఇంక ఇక్కడ దండం పెట్టుకుని ఇంకా వెళ్ళడమే. ఇంక వెళ్ళేటప్పుడు ఇంక వీళ్ళిద్దరు అల్లరి అయితే మామూలుగా చేయట్లేదు, మాన్యాని నద్విని. అది కుదురుగా ఉంటే ఈడు కుదురు ఉండట్లేదు, ఈడు కుదురుగా ఉంటే అది కుదురు ఉండట్లేదు అన్నమాట. ఇంక మేము ముగ్గురు కొన్ని ఫొటోస్ అయితే తీసుకుని ఇంక ఇక్కడ మా మాన్యాని అయితే గమనించండి, వాళ్ళ అమ్మ నాన్నతో వచ్చినప్పుడు ఈ మెట్ల మీద అయితే కూర్చుంటారంటే ఎప్పుడూని, అది దానికి గుర్తుండి వెళ్ళి అక్కడ కూర్చుంటుందన్నమాట. ఏంటంటే అప్పుడు సునీత అంటుంది, ఇక్కడ కూర్చుంటా వదిరా ఎప్పుడు వచ్చినా మేమని చెప్పేసి. ఇంక సరే కదా అని అయితే మేము కూడా వెళ్ళి కూర్చున్నాం. సరే ఇంక పదండి అని అంటుందన్నమాట. మా అన్యకి అంతలా ఉంది.
కూర్చోవాలి నాని, కూర్చోవాలి.
ఇదిగోండి ఇక్కడికైతే ఇంకా బయటకైతే వెళ్తున్నాం అన్నమాట. ఇంక వీళ్ళైతే ఇంటికి వెళ్తారు, మేము మెట్రోకి వెళ్దాం అనుకుంటున్నాం. మా తమ్ముడే దిగబెడతానన్నాడు అక్కడికి కూడా. నేను ఎప్పుడూ ఆడే తీసుకెళ్తాడు అక్కడికి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కానీ నాకెందుకో ఎప్పటి నుంచో అంటే ఇంతకుముందు నేను మెట్రో ఎక్కాను. సరే ఇప్పుడు ఎలాగో వీడియోస్ అయితే తీసుకుంటున్నాను కదా, నాతో పాటు అందరూ కూడా చూస్తారు కదా అని మెట్రో మీద అయితే వెళ్దామని చెప్పేసి ఇంక నేనైతే ఆయన్ని అడిగాను అనమాట. సరే అయితే వెళ్ళండి, అక్కడ నేను జూబ్లీ హిల్స్లో దింపుతానులే అని చెప్పేసి అనేసి అన్నాడు.
ప్రొఫైల్ పిక్ మారుద్దామని నా సాయి శక్తిలా ట్రై చేస్తున్నాను, రావట్లేదా? కోఆపరేట్ చేయట్లేదు.
ఇంక ఇక్కడైతే ఇంక మేము బయలుదేరిపోయాం కదండి. ఇంక ఇక్కడ ఈ గుడి దగ్గర అయితే మాత్రం ఇంకా ఆగలేదులే, మా తమ్ముడు అది తీసుకురావడమే నాకైతే చాలా పెద్ద విషయం అన్నమాట. ఆడికి ఇంక నచ్చదని చెప్పాను కదా. ఇంక ఇక్కడైతే ఆగి ఇంక నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నాడు కారుకి కడదామని చెప్పేసి. ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాడంట. ఫస్ట్ ఆడు బావగారిని దిగమన్నాడు. ఇంక సరే నేనే వెళ్తానులే అని చెప్పి దిగమంటే ఇక్కడ మా సునీత అంటుంది, అన్నయ్య గారి కారుకు కూడా తీసుకోండి అంటుంది. మేము అసలే వెళ్ళేది వారం రోజులు ఉంది అప్పటికి.
ఏముంటాయి అప్పటికి పోతాయి కదా అనేసి కాసేపు అలా నవ్వుకున్నాం అన్నమాట అండి. మా మరదలతో అలా ఉంటుంది అయితే చేస్తుంది.
ఇంకా అలా ఏదో ఒక కామెడీ.
ఇంక ఇలాగైతే ఇంకా మొత్తానికి ఇప్పుడు మెట్రో స్టేషన్కి అయితే వెళ్తున్నాం. ఇంకా మా తమ్ముడు ఇప్పుడు వెళ్తానా ఇంక వచ్చే వరకు ఫోన్లు చేస్తానే ఉంటాడు, బయలుదేరేవా బయలుదేరేవా అని చెప్పేసి. ఇంకా ఆడితో రోజు ఉన్నా కానీ ఆడికి కొత్త మాట. ఓ పక్కన మా అన్యమ్మ కూడా అంతే. ఇంక జూబ్లీ వచ్చేసాంలేండి, జూబ్లీ మెట్రో స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే దింపాడు. కానీ నేను అనుకున్నట్టు అయితే అస్సలు లేదు మెట్రో ట్రైను. ఇంకా లక్కీగా నేనేం అనలేదు, తిట్టలేదు, అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా అయితే ఉందండి. ఈవినింగ్ టైం కదా, ఇంకా అప్పుడు వచ్చి ఇంకా ఆఫీసుల నుంచి వచ్చేవాళ్ళు, కాలేజీల నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు కదా. ఇంక ఇక్కడైతే పైకి అయితే వెళ్తాను. ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా చాలా ఇష్టం అన్నమాట మెట్రో అంటేనే. అంటే ఇప్పుడంటే అలవాటు అయిపోయింది కానీ అందరికీ, అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే చాలా కొత్త మాట మెట్రో అంటేనే. కానీ మేము వెళ్దామంటే మమ్మల్ని అయితే వీళ్ళు తీసుకెళ్ళేవారు కాదు. మా తమ్ముడికి అయితే అస్సలు నచ్చదు, ఎందుకు అక్కడెక్కడే ఎక్కడం అలా అని ఎప్పుడు తీసుకెళ్ళేవాడు కాదు. ఒక్కసారి ఎప్పుడో మాత్రం పిల్లల్ని సరదాగా స్టేషన్లో ఎక్కి స్టేషన్లో దిగి మళ్ళీ ఎక్కమాట అలా చేసాము. ఇప్పుడు ఫస్ట్ టైం మా చిన్ని వాళ్ళ ఇంటికి మెట్రో మీద వెళ్తున్నాం. కానీ ఇంకా ఖాళీ లేకపోయినా కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు వెళ్ళినట్టే అనిపించలేదు. మామూలుగా అయితే 2 అవర్స్ పడుతుందన్నమాట ఇక్కడి నుంచి అక్కడికి ట్రాఫిక్లో కొట్టుకుని కొట్టుకుని వెళ్ళేసరికి. ఇక్కడైతే మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా మా చిన్నికి అలవాటు కాబట్టి తను కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది, నాకు కొత్త కదండి కొంచెం టెన్షను, కానీ నాకు కూడా అలవాటు అయిపోయింది, బాగా నచ్చిందన్నమాట.
तो why wait जब Decathlon is free? Monsoon gears का जबरदस्त collection only in Decathlon. Visit now. Decathlon, ready for rain, ready for you.
ప్రియమైన ప్రయాణికులారా, రైలు ఎక్కేటప్పుడు మరియు దిగేటప్పుడు చీర, దుపట్టా, ధోతి, బ్యాగులు మొదలైన మీ బదులుగా
Next.
మా నద్వి అయితే మాత్రం ఇక్కడ కూడా ఫుల్ ఆటలమాట. ఆ బస్తో ట్రైన్లో ఆడుతున్నాడు, ఆడికైతే ఫుల్ సరదాగా ఉంది. ఇంకా అలా చూసుకుంటూ అలా ఆడుకుంటున్నాడు. మేమైతే ఇంకా అలా నుంచున్నాం. కరెక్ట్గా మాకు కూర్చోవడానికి ప్లేస్ వచ్చేసరికి అయితే నెక్స్ట్ స్టాప్ ఏమాట అండి మాది. నేను ఇంకా ఎంత టైమో పడుతుందేమో అనుకున్నాను, ఇలా కూర్చున్నాం, అలా లేసాం.
ఇక్కడ.
Victoria Memorial. Please stand away from the doors.
ఇంకా ట్రైన్ దిగిన వెంటనే క్యాబ్ అయితే బుక్ చేసింది. ఇంక క్యాబ్లో అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాం. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చిన్ని స్నాక్స్ అయితే చేసింది. ఇంకా అలాగే ప్రసాద్ వచ్చేటప్పుడు అయితే నాకు ఇష్టం అని చెప్పి పన్నీర్ జిలేబీ, అలాగే కలకత్తా, ఇంకా అల్లం నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చాడు. ఇంకా అవైతే చాలా బాగున్నాయి. ఇంకా తినేసి అయితే ఇంకా మేము మళ్ళీ చిన్నోడిని తీసుకుని బయటకు కూడా వెళ్ళాం. కాకపోతే వీడియోస్ అయితే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఏం తీయలేదండి. ఇంక ఇలా సరదాగా అయితే కూర్చుని మాట్లాడుకుని ఇంకా అన్నం తినేసి పడుకున్నాం. వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.